అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. సీతాఫలం, రామాఫలం వీటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందే తిని ఉంటారు. ఈ సీతాఫలం, రామాఫలం ఆకారంలో కొద్దిగా భేదం ఉన్నా లోపల గింజలు, దాని రుచి సమానంగానే ఉంటాయి. పేర్లని బట్టి చూస్తే వీటి పుట్టుకలో ఏదో గమ్మత్తు ఉండి తీరాలి అని మనకి అనిపిస్తుంది కదా. అయితే ఆ గమ్మత్తైన కథ ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామచంద్రమూర్తి రావణ బ్రహ్మను చంపి సీతాదేవిని తీసుకుని అయోధ్యకి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆయన పట్టాభిషేకం అవుతూ ఉంటే సామంతరాజులు, బంధువులు, స్నేహితులు, భక్తులు మొదలైన వారంతా తలా ఒక కానుక తీసుకువచ్చారు. అందులో వానరరాజు సుగ్రీవుడు, రాక్షసరాజు విభీషణుడు, దేవతల రాజు ఇంద్రుడు కూడా బహుమతులు అంటే ఆ శుభ సమయంలో చదివించడానికి ప్రపంచంలో గొప్పవైన వజ్రాలు, మణులు, రత్నాలు ఆదిగా గల అపురూపపు వస్తువులు తీసుకువచ్చారు. ఇక సామంతరాజులు, రాజాధిరాజులు ఏదో ఒక గొప్ప వస్తువు తీసుకొచ్చారు. ఇంకా భక్తులు, జ్ఞానులు అందరూ కానుకలు తెచ్చారు. అందరిలోకి పరమ భక్తుడైన ఆంజనేయ స్వామి పట్టాభిషేకం మూడు రోజులు ఉంది అనగా మొదలుపెట్టాడు ఆలోచన, ఏమి కానుక సమర్పించుదామా అని. శ్రీరామచంద్రమూర్తికి పరమ ప్రియమైనది, ఎవ్వరూ తేనిది తీసుకురావాలి అని ఆయన ఊహ. ఏ వస్తువును గురించి ఆలోచించినా ఎవరో ఒకరు తేనే తెచ్చారు. ఆంజనేయ స్వామికి ఏమీ పాలుపోలేదు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. రేపు పొద్దున పట్టాభిషేకం, అట్టే సమయం లేదు. తెల్లవారేలోపుగా ఆ కానుకేదో నిర్ణయించి తీసుకురావాలి. చప్పున ఏదో జ్ఞాపకం వచ్చి లేచాడు హనుమంతుడు. తక్షణం రెవ్వమంటూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వాలాడు. ఆ వేళగాని వేళ హనుమంతుడు రావడం చూసి అదిరిపడ్డాడు బ్రహ్మ. ఏం కొంప మునిగిందో దేవుడా అని భయపడి ఆసనం వేసి కూర్చోమన్నాడు. ఊహు, కూర్చోలేదు హనుమంతుడు. చాలా తొందర పని మీద వచ్చాను. రేపు శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవం. ఆయనకి కానుకగా సమర్పించడానికి సీతాదేవికి, శ్రీరామచంద్రమూర్తికి పరమ ప్రియమైనది సృష్టించి ఇస్తే గాని వీలు లేదు. అంతవరకు నిన్ను వదిలేది లేదు అన్నాడు.
అసాధ్యుడని, పట్టిన పట్టు విడిచే రకం కాదని బ్రహ్మకి తెలుసు. అయినా అర్ధరాత్రి వేళ ఈ పీడ ఏమిటి అనుకున్నాడో ఏమో. బాగా ఆలోచించి అంతకు ముందు సృష్టిలో లేనివి, అతి మధురంగా ఉండేవి అయినా రెండు పళ్ళు సృష్టించి వాటికి సీతాఫలము రామాఫలము అని పేరు పెట్టి, వీటిని ఇవ్వరా నాయన, మీ రామచంద్రుడు చాలా ఆనందిస్తాడు అని ఇచ్చాడు. తక్షణం భూలోకానికి వచ్చాడు హనుమంతుడు. పట్టాభిషేక సమయమయ్యింది. హనుమంతుడు ఎక్కడున్నాడా అని అయోధ్యంతా వెతికిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. ఏమైనా కోపమొచ్చి అలిగాడేమో అనుకున్నాడు మనసులో. హనుమంతుడంటే పరమ ప్రేమ ఆయనకి. పట్టాభిషేకం జరుగుతున్న సంతోషమే లేదు ఆయన మొహంలో. ఇంతలో హనుమంతుడు వచ్చాడు అంటే వచ్చాడన్నారు అందరూ. హనుమంతుడు సరాసరి శ్రీరామచంద్రుడి పాదాల వద్ద వాలి రెండు చేతులతో రెండు ఫలాలు సీతారాముల పాదాల వద్ద ఉంచి సీతాఫలము రామాఫలము అని నమస్కారం చేశాడు. శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి కౌగిలించుకుని, మూడు రోజుల నుండి కనబడడం లేదు, ఎక్కడున్నావోయి హనుమాన్ అని అడిగాడు. హనుమంతుడు జరిగిన కథంతా చెప్పాడు. శ్రీరామునితో కూడా సభంతా ఆశ్చర్యపోయారు హనుమంతుని భక్తికి, శక్తికి. తర్వాత ఆ ఫలాలు రెండూ విడదీసి పెద్దలందరికీ పంచిపెట్టారు ప్రసాదంలాగా. అవి తిని వాటి మధురానికి అంతా ఆశ్చర్యపోయి హనుమంతుణ్ణి పొగుడుతూ గింజల్ని జాగ్రత్తగా పాతిపెట్టి మొక్కలయ్యాక, కాయలు అయ్యాక ఆ ఆ కాయలు అందరికీ సీతారామ ప్రసాదంలాగా పంచిపెట్టారు. శ్రీరామచంద్రుడు సీతాదేవి ఎక్కువగా సంతోషించారు. హనుమంతుని భక్తికి, ప్రతిభకి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం ఆ ఫలాలని తింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అవి తింటున్నప్పుడు హనుమంతుణ్ణి తలుచుకోకుండా ఉండలేం కదా.